ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. స్త్రీ పురుష సర్వస్వాధీన మంత్రము వశీకరణము. విడిపోయి బాధపడే వాళ్లకు చక్కటి పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రేమికులు, భార్యాభర్తలు పట్టించుకోకుండా విడిపోయి మిమ్మల్ని దూరం చేసి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకొని మిమ్మల్ని వేదన పడేలాగా ఇబ్బంది పెడుతూ ఉంటేనే గురుగారికి ఫోన్ చేయండి. లైవ్ వీడియో, లైవ్ మంత్రము, ఏకం శూలము, సర్వస్వాధీన మంత్రశ్లోకము, వశీకరణము, దుర్ప నక్షత్ర వాహనము, సంహరణము, త్రిలోక నక్షత్ర వాహనము, శ్రీ పంచనక్షత్ర వాహనము చేయడం జరుగుతుంది. 7893194868. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం మీకు లభించడం జరుగుతుంది గురుగారి దగ్గర. శత్రునాశనం ఉన్నా కూడా గురుగారికి ఫోన్ చేయండి. పూర్తి పరిష్కారం లైవ్గా చేయడం జరుగుతుంది. ఎలాంటి సమస్యలైనా కూడా గురుగారి దగ్గర లభిస్తుంది. నమో శ్రీ.